Agritech show two thousand twenty four ఫిబ్రవరి పదహారు నుంచి పద్దెనిమిది ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో హైదరాబాద్లో జరుగుతున్నది. దానిలో pheromone కెమికల్స్ అనే వాళ్ళైతే ఒక స్టాల్లో ఉంది. అది ఏంటంటే ఫెరో సెన్సార్ క్యాచ్ ఏ ఫ్లై lingakarshaka buttalu ప్రత్యేకతలు. ఇది ఐదు సంవత్సరాల తరబడి పనిచేస్తుంది. ఫ్రూట్ ఫ్లై కొరకు కొరకు ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది ఈ బాక్స్ అనేది. మిగతా ఏ ఇతర మోడల్ బుట్ట కన్నా ఈ మూడు రెట్లు ఎక్కువ పురుగులను పట్టుకుంటుంది. ప్రపంచంలో మొట్టమొదటి బహుళ విధాలుగా ప్రయ ఉపయోగించగలిగిన వన్ వే ఎంట్రీ lingakarshaka బుట్ట. మరింత గొప్ప పనితనం కొరకు ఆడ పురుగులను ఆకర్షించడానికి ద్రవ ఎరను కూడా ఉపయోగించవచ్చును. విషపు ఎర అవసరం లేని భారతదేశం మొట్టమొదటి ఫ్రూట్ ఫ్లై ఫ్రూట్ ఫ్లై lingakarshaka బుట్ట. నిజమైన రైతు నేస్తం, పర్యావరణం అనుకూలంగా డిజైన్ చేయబడింది. మొట్టమొదటి ఫ్రూట్ ఫ్లై lingakarshaka బుట్ట మిత్ర పురుగులను, తేనెటీగలను వంటి ఫలదీకరణకు సహాయపడే పురుగులను లోనికి అనుమతించదు. ఎర జీవిత కాలాన్ని పెంచుతుంది. మిథైల్ యుజినాల్ క్యూ క్యూ క్యూలూర్ ఎర వాడటానికి అనుకూలం. అమ అమర్చటానికి, శుభ్రపరచుటకు తేలికైనది. తక్కువ సమయంలో ఎక్కువ బుట్టలలో పురుగులను గమనించుటకు, రికార్డ్ చేయుటకు అనుకూలము. వర్షం నుండి, గాలి నుండి తట్టుకుంటుంది. పడిన పురుగులు తాజాగా ఉండటం వలన వివిధ జాతుల వర్గీకరణ చేయుట తేలిక. దాదాపు మూడు వేల పైన పురుగులను బంధించగలదు. అందువలన ఎక్కువ సార్లు గమనించవలసిన అవసరం ఉండదు. LingakarshaButtalu, pheromone ట్రాపులు పనిచేయ విధానం చూసుకున్నట్లయితే పురుగులు ఒకదానితో ఒకటి సంభాషించుకోవటకు కొన్ని రకాల వాసనలను pheromone ఉపయోగించుకుంటాయి. ఆడపురుగులు మగ పురుగులను ఆకర్షించడానికి సెక్స్ ఫెరోమోన్ని విడుదల చేస్తుంది. ఈ వాసన ప్రయోగశాలలో కృత్రిమంగా తయారు చేసి ఎర్రలో ఉంచడం ద్వారా మగ పురుగుని ఆకర్షించి బుట్టలో బంధించడం జరుగుతుంది. ఈ lingakarshaka buttalu వాడకం వలన కలుగు ఉపయోగాలు చూసుకున్నట్లయితే lingakarshaka buttalu వాడకం ద్వారా తల్లి పురుగుల ఉనికిని, ఉధృతిని గమనించవచ్చును. ఏ purugu ఉనికి అధికంగా ఉందో తెలుస్తుంది. సమగ్ర సస్యరక్షణకు అవసరమైన తల్లి పురుగుల ఉనికిని సకాలంలో గుర్తించడం lingakarshaka buttalu ద్వారా మాత్రమే సాధ్యం. పంటకు మేలు చేయు మిత్ర పురుగులకు ప్రకృతికి ఎటువంటి హాని కలగజేయకపోవడం వలన purugu మందులు లేని వ్యవసాయానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో సమర్థంగా పురుగులను అదుపు చేయడం వలన రైతుకు, ప్రకృతికి ఎంతో మేలు చేస్తుంది. lingakarshaka ఎరలు ఈ కింది పురుగులకు మాత్రమే లభిస్తాయి. ఒకటి మొక్కజొన్న జొన్న కాండం తొలుచు purugu, చెరుకు తలకొట్టు purugu, దోస ఆకు మరియు కాయ తొలుచు purugu, చెరుకు కాండము తొలుచు తెల్లరెక్కల purugu, వరి కాండం తొలుచు తెల్లరెక్కల purugu, క్యాబేజీ రెక్కల purugu, చెరుకు కాండం తొలుచు purugu, చెరుకు పీక purugu, గులాబీ రంగు కాండం తొలుచు purugu.
వరి రెల్ల రాల్చు purugu, వేరుశనగ ఆకుముడత purugu, పచ్చ purugu, లద్దె purugu, రబ్బర్ purugu, పత్తి బెండ తలనత్త purugu, వంగ తలనత్త కాండం తొలుచు purugu, పత్తి గులాబీ రంగు కాయతొలుచు purugu, మొక్కజొన్న, వరి, చెరకు కత్తెర purugu. ఇది తక్కువ గుడ్లు, తక్కువ నష్టము, తక్కువ ఖర్చుతో పురుగుల నివారణకు ఏకైక మార్గం ఫెరో సెన్సార్ lingakarshaka buttalu. ఈ purugu గుడ్లు పెట్టకముందే దాని ఉనికిని ఉధృతిని తెలియజేసే ఏకైక సాధనం ఫెరో సెన్సార్ lingakarshaka buttalu. తక్కువ ఖర్చుతో తక్కువ నష్టంతో పురుగులను సమర్థంగా నివారించడం పురుగులను ముందుగా గుర్తించడం మీద ఆధారపడి ఉంటుంది. అంతే ముఖ్యం ఆ పురుగుల ఉధృతిని, ఆర్థిక నష్టపరిమితిని, సంఖ్యను గుర్తించడం. తద్వారా పురుగుల మందుల మీద పెట్టుబడి తగ్గించుకోవచ్చు. పంట పంట తొలి దశ నుంచి సమష్టిగా అందరూ వాడటం వల్ల పంట కాలంలో మూడు నుంచి నాలుగు స్ప్రేలలో ఎనభై శాతం purugu నివారించవచ్చు. ఈ లింగాకర్షణ బుట్టల వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే పంట ముప్పై రోజుల వయసు నుండి వాడాలి. ఎర్రలను ప్రతి ముప్పై రోజులకు తప్పక మార్చుకునే వలన లింగాకర్షణ బుట్టలను పేరు పైరు మీద సరైన ఎత్తులో అమర్చుకోవాలి. ఎర్రలను అమర్చేటప్పుడు చేతులను ఎటువంటి వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బుట్టల్లో పడిన పురుగులను ప్రతి రెండు మూడు రోజులకు గమనించడం ద్వారా సరైన సమయంలో purugu గుడ్లు పెట్టకుండా నివారించుకోవచ్చు. వీలైనంత వరకు పక్క రైతులకు కూడా lingakarshaka buttalu వాడటకు ప్రోత్సహించడం ద్వారా మంచి సమర్థవంతంగా అయితే అర్థం అరికట్టవచ్చు. పురుగుల ఉనికిని ఉధృతిని సకాలంలో గుర్తించి తక్కువ ఖర్చుతో అధిక రాబడిని అయితే పొందవచ్చు. భారతదేశంలో ప్రప్రథమ మరియు అతిపెద్ద లింగాకర్షణ బుట్టల తయారీదారులు ఫెరోసెన్సార్ lingakarshaka buttalu వాడండి. తక్కువ ఖర్చుతో మీ పంటలను ఆశించు కాయతొలుచు purugu, కాండం తొలుచు purugu, తలనత్త పురుగులను సమర్థంగా కూడా అరికట్టవచ్చు.